హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా ఇంట్లో మేము చేసుకున్న పూజ చూపించాలనుకుంటున్నాను, అందుకే వీడియో తీస్తున్నానండి. ఈరోజు వచ్చేసి శనివారం. శనివారం పొద్దున్నే లేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని మేము అన్ని దీపాలన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా మేము పూజ స్టార్ట్ చేసుకుంటామండి. శనివారం ప్రతి శనివారం అనేది టెంకాయ అనేది మా ఇంట్లో కొట్టుకుంటాము. ఎందుకంటే మేము దేవుడిని వెంకటేశ్వర స్వామిని ఎక్కువ కొలుస్తూ ఉంటాము. అందుకని మిగతా దేవుళ్ళకి మీరు పూజ చేయరా అంటారేమో, చేస్తానండి, అన్ని దేవుళ్ళకి పూజ చేస్తాను. కానీ శనివారం అనేది మేము ప్రత్యేకంగా చేసుకుంటాము ఇంట్లో. ఆ దేవుడికి మా మేము చేసుకున్న తర్వాతనే పూజ చేసుకున్నాకని మాకు బాగా కలిసి వచ్చింది. అందుకని మేము దేవుడికి ప్రతి శనివారం ఇలా జరుపుకుంటూ ఉంటాము. ఈరోజైతే నేను ఇలా అయితే చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదండి, నేనైతే చెప్తున్నాను. మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు మాకైతే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి.
చెప్పు గోవిందా గోవిందా.
దానికోసం మేము ఆ దేవుడికి అయితే మొక్కుబడి అయితే అదే ముడుపు కట్టుకున్నాము. ముడుపు కట్టుకుంటే మాకేమో బాగానే జరిగిందండి. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరాయి. అప్పటి నుంచి అయితే మేమైతే టెంకాయ అనేది కొట్టుకుంటూ ఉంటాము. మా పెద్ద బాబు ఎంత బరువు ఉన్నాడో అలా అంత డబ్బులు కూడా వేయాలని మొక్కుకున్నామండి. అలా మేము ప్రతి శనివారం రోజు టెంకాయ కొట్టుకోవడం అయితే జరుగుతుంది. ఈరోజైతే తిలవ తిరవల్ల శనివారం అని ఈరోజు స్పెషల్ అండి. ఈరోజు మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదండి. ఈరోజు తెల తిరవల్ల శనివారం అని, అందుకని మేము ఈరోజు అయితే ఇలా పూజ చేసుకుంటున్నాము. ఇలా టెంకాయ కొట్టి అంతా మా పిల్లోళ్ళకి ప్రతి శనివారం రోజు అయితే నామాలు పెడతాను. వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టి మేమైతే పూజ చేసుకుంటాము. మేము ఉండేది కువైట్లో అయినా కానీ మేము ఇండియాలో ఉండేటివన్నీ పాటించుకుంటా చేసుకుంటామండి. ఇండియాలో ఉన్నప్పుడు చేసుకొని కువైట్లో ఉన్నప్పుడు చేసుకోకుండా ఉండేదంతా లేదు. శనివారం ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటాము. పిల్లలకి నామాలు పెట్టి, పిల్లలు కూడా అలాగే పెట్టించుకుంటారు. ఒకరోజు ఒకవేళ నేను మర్చిపోయినా పెట్టకపోయినా కానీ పిల్లలు అయితే నామాలు పెట్టమ్మా అని అడుగుతారు. ఏమనుకోవద్దండి, వాయిస్ కొంచెం అదే జలుబు చేసి తేడాగా ఉంది. అలా అడిగి మళ్ళీ పెట్టించుకొని పిల్లలు వాళ్ళే శుక్లాంబరధరమై చెప్పడం కానీ, వాళ్ళు గాయత్రి మంత్రం చెప్పడం కానీ అవి నేను చెప్తా ఉంటే చూసి నేర్చుకున్నారు. అలా దేవుడికి వాళ్ళే చెప్తా ఉంటారండి ఒక్కొక్కసారి. ఇక్కడైతే హారతి తీసుకుంటున్నారు. టెంకాయ కొట్టేసినాను నేను, పిల్లలకి హారతి ఇస్తున్నానండి. మా చిన్న బాబు అయితే కాలుతుందమ్మా అంటున్నాడు. ఇక్కడ హారతి తీసుకున్న తర్వాత మేమైతే ఇలా అందరం నిలబడుకొని, మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతాడండి, ఈ టైంలో ఉండడు. అందుకని మేము మాత్రమే, నేను పిల్లలు మాత్రమే చేస్తున్నాము పూజ. బయట అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను ఈరోజు. ఇలా బయట దిష్టి తీసి నిమ్మకాయ అనేది పెట్టేస్తానండి. మనకి ఏ దోషాలున్నా వెళ్ళిపోతాయని అదొక నమ్మకం నాకు. నేను ఇలా నమ్ముతాను. నేను ఇలా చేసుకున్నానండి ఈరోజు పూజ. మా పూజ ఎలా ఉందో మీరే చూసి చెప్పాలండి. పూజ అంతా అయిపోయిందండి. ఇప్పుడైతే తీర్థం మా పెద్ద బాబుకి వేస్తున్నాను.
అతను తాగాడు. ఇంక చిన్న బాబు కూడా తాగేశాడు. తర్వాత నేను కూడా కొంచెం తీర్థం తీసుకున్నాను దేవుడిది. తీసుకున్న తర్వాత ఈరోజు అయితే ఇడ్లీ చేశానండి మా ఇంట్లో. ఇడ్లీ అయితే నేను పూజ అయిపోయిన తర్వాత తింటా ఉన్నాను. లేట్ అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది. ఈరోజు అయితే ఇంతేనండి వీడియో. మా పూజ అయితే ఇలా జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ చూసి లైక్ చేయండి.